Q nine న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ మండలంలోని చేపూర్ గ్రామ శివారులో నేషనల్ హైవే పదహారు పక్కన గల దత్తసాయి ఆలయ సన్నిధానంలో గురువారం పూజారులు కిరణ్ కుమార్ జోషి, కిరీటి జోషిలు సాయిబాబా విగ్రహాన్ని పంచామృతాలతో అభిషేకాలు చేసి వేద మంత్రోచ్చారణలతో పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయిబాబా పాటలు పాడుతూ అర్చన చే అర్చన చేసి మంగళహారతి ఇచ్చి భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు. భక్తి పారవశ్యంతో భక్తులు బోలో సాయినాథ్ మహారాజ్ కి జై అంటూ నినాదాలు చేశారు. ఈ గురువారం అన్నదాతలు ఎవరూ ముందుకు రాకపోవడంతో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. చేపూర్ గ్రామ సర్పంచ్ ఇందూరు సాయన్న, ఎంపీటీసీ బాలనర్సయ్య, ఆలయ కమిటీ అధ్యక్షులు రాజారెడ్డి, గౌరవ అధ్యక్షుడు మరియు కోశాధికారి సురేష్ రుక్మాజీలు మాట్లాడుతూ గురువారం దత్తసాయి ఆలయ సన్నిధిలో అన్నదాన చేయాలని అనుకున్న భక్తులు ఆలయ కమిటీ వారికి ఆరు వేల రూపాయలు చెల్లిస్తే మీ పేరు మీద అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుందన్నారు. పెళ్లి శుభకార్యాలకు చేపూర్ ఆలయ ప్రాంగణంలో కళ్యాణ మండపం ఉన్నదని అడ్వాన్స్గా బుకింగ్ చేసుకునేవారు వివరాలకు సురేష్ రుక్మాజీని సంప్రదించాలన్నారు. ఈ కార్యక్రమంలో చేపూర్ గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సాయిబాబా మందిర్లో ఈ దేవాదాయ కమిటీ శాఖ నుంచి ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
హలో నవీన్ సార్ వచ్చిందా? వస్తున్నా వస్తున్నా
అందరూ పెద్ద ఎత్తున గురువారం అందరూ దైవదేవుని సన్నిధికి వచ్చి ఆ భగవంతుని సేవలో ఉండి అన్న ప్రసాదం స్వీకరించి ప్రతి వారు వాళ్ళు ఏదైతే కోరుకుంటారో అదే విధంగా భగవంతుడు ఆశీర్వాదం ఇస్తున్నాడు.
వినబడతలేదు ఒక్క
ఇక్కడ ఎవరైతే సేవకు వస్తున్నారో వాళ్ళది అనుకున్నది కోరుకున్నది కొంగు బంగారంగా అన్ని విధాల సేవలు జరుగుతున్నాయి. ఆ బాబా ఆశీర్వాదం ఉంటుంది. ప్రతి ఎవరైతే సహకరిస్తారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఆ భగవంతుని ఆశీర్వాదం సేవ ఉంటుందని తెలియజేస్తూ సాయినాథ్ మహారాజ్ కి జై.
ఓకే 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 ఫోన్ వచ్చింది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.